భగవాన్ ఆశ్రమ గొడవల్లో కలుగజేసుకునేవారు కాదు. ఓసారి మద్రాసు నుంచి కొంతమంది వ్యాపారస్తులు, ఉద్యోగులు, ఇంకా అనేక వృత్తుల వారు, భక్తులు ఓ బస్సులో రమణాశ్రమానికి వచ్చి భగవాన్ ముందు కూర్చున్నారు. భగవాన్ మౌనంగా, గంభీరంగా, స్థిరంగా, దృఢంగా, రాయి అంత నిశ్చలంగా కూర్చున్నారు. వచ్చిన వారికి ఏం మాట్లాడాలో తోచలేదు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని కొంతసేపు కూర్చుని వెళ్ళిపోయారు. వారంతా ఆశ్రమాధికారం మీద, అది విధించిన నిబంధన మీద తిరుగుబాటు చేసినవారు. ఆశ్రమాధికారులు అక్రమంగా, అన్యాయంగా ప్రవర్తిస్తున్నారని ఆ విషయాన్ని భగవాన్ దృష్టికి తెచ్చి ఆశ్రమాన్ని సంస్కరించాలని బయలుదేరి వచ్చారు. భగవాన్ ఆ సంగతి తెలుసుకుని, వాళ్ళు ఇక్కడకు ఎందుకు వచ్చారు? తమను సంస్కరించుకోవడానికా లేక ఆశ్రమాన్ని సంస్కరించడానికా అని అన్నారు.